నువ్వు ఎటు వెళ్తున్నావు?
నేను ఇంటికి వెళ్ళి లంచ్ చేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి.
నేను ఎందుకు ఏం కాదులే, బిర్యానీ తిందాం పా మన ఇద్దరం.
నాకు అద్దు, నువ్వే తిను.
డ్యూటీ మానేసేయి, ఇదంతా కాదు.
నేను మానే అమ్మా, నీ మీద నమ్మకం లేదు.
ఎందుకు మానేవో?
నేను 20,000.
నీకు ఎంత శాలరీ ఎంత ఇస్తారు? గజల్ సౌండ్ వస్తుంది చూడు ఆడ. అయ్యయ్యో అయ్యయ్యో వద్దమ్మా, పక్కన టీ కట్టు పెట్టాను.
ఏడా అయితే టీ అమ్ముకో.
దానికి కూడా కప్పు పోతా. ఇవన్నీ కాదు ఇప్పుడు, కాదు ఇదంతా కాదు, నువ్వు ఉద్యోగం మానేసే.
నేను మానేయ.
మానేనంటావేందే? ఉద్యోగం మానే శాలరీ ఎంత ఇస్తారు?
20,000.
20, నేను 40,000 ఇస్తా పా.
40,000? 40,000 ఇస్తా. ఏం చేయాలి నేను?
20,000 ఏమన్నా నీ బట్టలు కొనుక్కో, 20,000 ఏమన్నా కొట్టుకో, అది వేసుకొని కొట్టుకో.
ఏం కొట్టుకోవాలా? ఏది కొట్టుకోవాలా?
అంటే మళ్ళీ మీద పడుద్ది కదా, అందుకనే అది వేసుకుని కొట్టుకో.
ఏది ఎడ కొట్టాలా?
అంటే ఏమో చేత్తో కొట్టుకో.
చేద్దానా? గట్టుంటే అలవాట్లేదబ్బా.
మరి ఎవరు కొడతారు నీకు? ఎవరు కొడతారు నీకు?
ఏం కొడతారు?
అదే మామూలుగా ఎవరైనా నిన్ను కొడతారా అంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు? ఏం కొట్టుడు ఏంది?
చంపకేసి ఎవరైనా కొడతారా నిన్ను?
ఏం మీనింగ్ మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా నీకు?
ఎవరైనా కొడతారా అని అడిగా నేను.
నన్నా ఓలు కొడతారు? నన్ను ఓలు కొట్టరు.
That I think what what.
నువ్వే కొట్టుకుంటావు
నేనేం కొట్టు? ఏంది నువ్వు మాట్లాడేది?
అంటే నిన్ను చంప మీద నువ్వే కొట్టుకుంటావా లేకపోతే ఎవరైనా కొడతారా అని అడుగుతున్నా.
నన్ను ఎవరు కొడతారు? నేను కొట్టను, కొట్టించుకోను.
సరే నేను కొడతా పట్టు, చంపకేసి కొడతా అంటున్నా, నువ్వు కూడా నన్ను కొట్టు.
ఏం కొడతావు? చెంపకేసి కొడతావా? కొట్టన్నా?
సరే ఇప్పుడు వెళ్దామా వద్దా? నువ్వు జాబ్ మానేసే అవసరం లేదు, మన ఇద్దరం బిర్యానీ తిందాం పా వెళ్ళి.
ఏంది నా అద్దు నాకు బీరా?
మరేం కావాలి నీకు? బీర్ తాగుతావా?
బీర్ కూడా నాకు అలవాట్లేదు.
మందు తాగుతావా?
మందే అలవాట్లేదు, బీరే అలవాటు లేనప్పుడు మందే.
మరి ఏంది అసలు నువ్వు మొగోడు అంటున్నావు, మొగోడుకునే లక్షణాలు ఏవి లేవు నీ దగ్గర.
అవునా? చూపిమంటావా మొగలు?
చూపి చూపి చూపి
గుంట మంచి పొంగు మీద ఉంది.
ఏడ చూపియాలా?
ఈడనే చూపి.
ఏడ చూపిస్తారు?
అంటే నాకు అసిస్టెంట్ నిన్నోడు మొగోడే కావాలి నాకు.
మొగడా? దేనికోసం?
అంటే అప్పుడప్పుడు నాకు ఏమైనా చేయటానికి కూడా.
నువ్వు మాట్లాడితే పని కోసం పిలుస్తలేవు, దేనికోసం పిలుస్తున్నావు?
నేను పని కోసమే పిలుస్తున్నా.
అయ్యో నాకు అర్థమవుతుంది,
ఇప్పుడు
Intelligent fellow.
నువ్వు డబల్ మీనింగ్ కొడుతు.
అందరు అడుగుతారు, పెద్ద పెద్ద వాళ్ళు బిజినెస్ మ్యాన్ వాళ్ళు వస్తారు నా దగ్గరికి, వాళ్ళు అడుగుతారు మీ అసిస్టెంట్ మొగోడేనా అంటే నేను ఏం చెప్పాలి? నన్ను ఏమైనా చేస్తున్నాడని చెప్పాలిగా, అందుకే నువ్వు మొగోడు అని తెలుసుకుంటున్నా నేను.
అయ్యో మొగోడంటే చూస్తే అనిపోతాయి.
నాకు అర్థం కావట్లే, నన్ను ఏమైనా చేస్తేనే మొగోడని తెలుసుకుంటా నేను.
అవునా? ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలా?
ఏం చేస్తావు? సరే ఫస్ట్ అయితే జాబ్ మానేసి నా దగ్గర రా, తర్వాత చూసుకుందాం మన ఇద్దరం రూమ్కి వెళ్ళి.
సరే ఓకే. అడ్వాన్స్ ఎప్పుడు ఇస్తావు?
ఇప్పుడే ఇస్తా పదా, ఆ రూమ్కి వస్తే ఇస్తా.
రూమ్కి వచ్చి ఇస్తావా?
మరి జాయిన్ అవుతావుగా?
రూమ్కి వచ్చి
జాయిన్ అవుతావు.
అయితా.
ఎంత శాలరీ కావాలి మరి నీకు?
ఎంత ఇస్తావు నువ్వు?
40,000 ఇస్తా అన్న, అక్కడ 20,000 ఇస్తారన్నా, నేను ఇంక 20,000 ఎక్స్ట్రా ఇస్తా. నీకు ఎంత కావాలి చెప్పు.
సరిపోతుందిలే.
సరిపోతాయా? వెళ్దాం మరి.
దేనికి?
దేనికి పద, ఇంకెందుకు బిర్యానీ తిని అట్ట వెళ్ళి సాయంత్రం వల్ల అన్ని చూసుకొని అడ్వాన్స్ ఇస్తే అదే మరి రా, మా రూమ్కి వెళ్దాం పా.
నాకు అడ్వాన్స్ ఇస్తే నేను తీసుకొని వెళ్తా. బిర్యానీ ఎందుకు మళ్ళీ?
తినవా? ఫుడ్ తినాలన్నావుగా, తిందుపా.
ఎందుకు? ఫుడ్డా?